ఇప్పుడు రాజ్యాంగాన్ని మోదీ మారుస్తాడు అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు కదా, ఆయన స్వయంగా చెప్పింది ఏంటంటే రాజ్యాంగాన్ని అంబేద్కర్ వచ్చినా కూడా మార్చలేడు అని చెప్పేసి చెప్పిండు ఆయన్ని.
వాళ్ళ సొంత ఎంపీలే సీనియర్ మోస్ట్ నాయకులు కాన్స్టిట్యూన్సీ అమెండ్మెంట్స్ తీసుకొచ్చి కొన్ని మార్పులు చేర్పులు చేస్తామని చెప్పింది మేం కాదు.
రాజ్యాంగ సవరణ జరుగుతుండొచ్చు కానీ రాజ్యాంగమే మార్చేస్తారా అన్న?
రాజ్యాంగ సవరణకు 2/3 మెజార్టీ అవసరం ఉండదు. వాళ్ళకు 2/3 మెజార్టీ ఎందుకు కావాలనుకుంటున్నారంటే మేజర్ చేంజెస్ చేయాలంటే హౌస్లో రకరకాల పార్టీలు ఉంటే భేదాభిప్రాయాలు వస్తాయి. డెమోక్రసీ అనేది ఇంకోటి చెప్తా మీకు, ప్రజాస్వామ్య దేశం అది. అమెరికాలో ఏం కష్టాలు ఉన్నాయని 10 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మారుతాయి, ఏం కష్టాలు ఉన్నాయి? సంపన్నమైన దేశం అమెరికా, సంపన్నమైన దేశం ఇంగ్లాండు, సంపన్నమైన దేశం ఆస్ట్రేలియా. ఈ మూడు దేశాలల్లా అటు డెమోక్రట్స్, ఇటు రిపబ్లికన్స్, ఇటు లేబరు, ఇటు లిబరల్ ఎందుకు మారుతుర్రు? ప్రజాస్వామ్యంలో ఒకే ఒకరిని నియంత్రణ చేయొద్దు ప్రజలు. అధికార మార్పిడి జరగాల్సిందే. అధికార మార్పిడి జరిగినప్పుడే ప్రజల ఓటుకు విలువ ఉంటుంది, లేకపోతే విలువలేని ఓటు అవుతుంది. అది నాయకులకు కూడా వీళ్ళ మీద మర్యాద తగ్గిపోద్ది. ఏంద్ర నాయన మనం తప్ప దిక్కు లేదేమనుకునే స్థాయికి రావద్దు వాళ్ళు. భయం అనేది పెట్టాలి, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టాలి, పని చేయించుకోవాలి. నాయకుల్ని గెలిపించుకోవడమే కాదు. ఇలా నరేంద్ర మోడీకి మూడోసారి 400 ఇస్తే ఏమైద్ది? ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. కాబట్టి ప్రజలు ఓట్లు వేసేటప్పుడు మనకంటే బాగా చదువుకున్న దేశాలు, మనకంటే ఆర్థికంగా బాగా డెవలప్ అయిన దేశాలు, మనకంటే ఎకనామీలో 100 రేట్లు పైన ఉన్న దేశాలలోనే ప్రభుత్వాలు మారుస్తుర్రు. బువ్వకు లేక కాదు, కష్టాలుండి కాదు, నష్టాలుండి కాదు, రోడ్లు లేక కాదు, బిల్డింగులు లేక కాదు. మనల్ని పరిపాలించే వాడికి మన మీద భయం ఉండాలి. భయం లేకపోతే భయం లేని పాలన ఉంటుంది. కాబట్టి 10 ఏళ్ళ అధికారం కంటే ఎక్కువ ఇయ్యనికే లేదు డెమోక్రసీలో. ప్రజలకు బాగా తెలుసు. మళ్ళీ నేను గుర్తుకు చేస్తున్నా అంతే.
రైట్. అంటే మళ్ళా ఇంకా 5 ఏళ్ళు కూడా సీఎం revanth reddy అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటా ఉన్నారు కదా, ఉంటారా అన్న? కంటిన్యూస్గా ఉంటారా మీరు?
నాయకుడి దగ్గర ఒక ఫోకస్ ఉంటే, నాయకుడు మా దగ్గర కూడా ఎమ్మెల్యేలుగా గతంలో ఈ భేదాభిప్రాయాలు ఉండొచ్చు. ముఖ్యమంత్రి అయినాక మీరు అందరూ చూస్తారు, కుటుంబ సభ్యులు లెక్క ఉంటారు, స్వేచ్ఛ అనేది కనపడుతుంది. ఒకప్పుడు ముఖ్యమంత్రి అనేట ఆయన యాక్సెసే లేకుండే మంత్రులకు. ఇలా మంత్రులు అందరూ అన్నతమ్ములు లెక్క తిరుగుతుర్రు రోడ్ల మీద. ఏ పనున్నా కలిసిపోతుర్రు, ఏడ పోయినా కలిసి విమానం ఎక్కుతుర్రు, ఏడ దిగినా కలిసి విమానంలోనే ఉంటుర్రు. లేకపోతే సెక్రటేరియట్లో కూడా కలిసి పనిచేస్తుర్రు. రోజు 8 గంటలు 10 గంటలు గత 100 రోజుల నుంచి పనిచేస్తుర్రు. గతంలో సెక్రటేరియట్లో ఎమ్మెల్యే మంత్రుల్ని ఎప్పుడు చూడలే మనం, ఎప్పుడైనా చూసినావా? కలిసి ఒకటే రోజు ముఖ్యమంత్రి గారు 6వ ఫ్లోర్లో, మిగతా ఫ్లోర్లు అంతా మంత్రులు పనిచేస్తూ ప్రజలు గేట్లకు వెళ్ళి పోయి కాగితాలు ఇచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితి గత 10 ఏళ్ళలో బీఆర్ఎస్ ప్రభుత్వం చూసినామా అనేది మీరు చెప్పాలి, లేకపోతే ప్రజలు చెప్పాలి. రెండోది, కేసీఆర్ పాలన ఎక్కడి నుంచి అందించిందంటే ప్రజలకే తెలియదు. ఫామ్ హౌస్లోకి వెళ్ళి రూల్ చేసిండా, ప్రజాభవన్ ప్రగతి భవన్లోకి వెళ్ళి రూల్ చేసిండా అని. కాబట్టి డెఫినెట్గా revanth reddy గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. కేసీఆర్ పాలనకు revanth reddy గారి పాలనకు ఆల్రెడీ 100 రోజులలో ప్రజలు తేడా చూసిర్రు. రానున్న 4.5 ఏండ్లు బ్రహ్మాండమైన పాలన అందిస్తాడు. ప్రజలు మర్చిపోరు ఆ పాలన.
రైట్ అన్న, మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతా ఉన్నారు ఇప్పుడు భువనగిరి ఎంపీ ఎలక్షన్లలో?
నాలాంటి మంచి వ్యక్తికి అన్ని కోట్లు ఖర్చు కావు. ఎందుకంటే ప్రజలే, యువకులే చాలామంది తండోపతండాలకు వచ్చి పనిచేస్తారు.
ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరా?
ఒక్క రూపాయి పెట్టకుండా ఎందుకైతే బండ్లనైతే పెట్రోల్ పోయాలి కదా పోనీకే.
మరి ఎట్లా మరి ఎన్ని కోట్లు అవుతాయి?
95 లక్షలు 95 లక్షల దాకా పెట్టవచ్చు. దాని లోపు ఎంత అయితే అంత పెడదాం.
అంతే పెడతారు, అంతకుమించి ఎక్కువ ఏం పెట్టరు.
మనం రాజ్యాంగానికి విరుద్ధంగా బోనీకి లేదు కదా.
అన్న, క్యాస్ట్ ఈక్వేషన్ ఏమన్నా దెబ్బకొట్టే అవకాశాలు ఉన్నాయా మరి మీకు?
కాస్ట్ ఈక్వేషన్ అనేది ఏం లేదు. నేను ముందే చెప్పిన మీకు, నేను అందరినీ కలుపుకొని పోయేటువంటి మనస్తత్వం.
మీరు కలుపుకొని పోతారు కానీ మిమ్మల్ని కలుపుకొని రావాలి కదా మీతోటి కూడా.
ఇప్పుడు కలుపుకొని రావాలంటే నీ స్క్రీన్ ముందే చూపిస్తా. ఇక్కడ మా పద్మశాలి సోదరు ఉన్నాడు, ఇక్కడ మన గౌడ్ సాప్ ఉన్నాడు, ఇక్కడ గౌడ్ సాప్ ఉన్నాడు, ఇక్కడ మా యుగేందర్ దళితుడు, ఇక్కడ యాదవ్ జగన్ యాదవ్. మీరు నా ఎన్నుకున్న వాళ్ళని చూసిరు కదా మీరు. మేమందరం కూడా ఒక సామాజిక వర్గం అని కాదు, ఒక డెవలప్మెంట్ కోసం ఈ యువకులు నా సోదరులు, వీళ్ళంతా నా కుటుంబం ఇది. మేమందరం కలిసి పని చేసుకుంటాం.
కుటుంబం లెక్కనే పని చేసుకుంటారా?
రేపు వీళ్ళందరూ ఇంత నమ్మకంగా నాతోటి ఎందుకుర్రు? ఈరోజు వీళ్ళందరూ ఇంత నమ్మకంగా
ఇప్పుడు ఇంత నమ్మకంతో తిరుగుతూ ఉన్నారు కదా, మీరు రానున్న రోజుల్లో గెలిచిన తర్వాత వాళ్ళకి ఎటువంటి హామీలు ఇస్తున్నారు?
వాళ్ళనే అడగండి. గత 20 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి నాతోటి వీళ్ళంతా యువజన కాంగ్రెస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండు. మా యుగేందర్ మా తుంగతుర్తి నియోజకవర్గంలో క్రియాశీలకం ఒక అడ్వకేట్ ఉండి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండు. రేపు ఫ్యూచర్లో అటువంటి వాళ్లకు రేపు జిల్లా పరిషత్లోనో లేకపోతే కౌన్సిల్గానో లేక మన కార్పొరేషన్ చైర్మన్లో చేస్తాం మేము. ఎందుకంటే కష్టపడే వానికి అవకాశాలు ఇవ్వకపోతే నేను కూడా ఒకటి క్రాంతి, జీవితంలో ఒకసారి అవకాశం ఇస్తారు నీకు. నువ్వు పర్ఫామ్ చేయకపోతే ఈ వయసులో మనము ఏమంటారు, 5 ఏళ్ళలో మనకు రాజకీయ భవిష్యత్తే ఖరాబ్ అయింది. కమిట్మెంట్ అనేది లాంగ్ టర్మ్ ఉంటే ఇంకా మనం చాలా ఏళ్ళు రాజకీయాలలో ఉంటాం.
ఓకే,
ఎందుకంటే ఒకసారి ఏదో వండర్ఫుల్గా మనం గెలిచినంత మాత్రాన అది ఎండ్ కాదు. జీవితంలో ఎప్పుడైనా మనం రిటైర్ అయ్యే టైంకి మనం 10 మంది గుర్తుపట్టే విధంగా, 10 మంది గుర్తించుకునే విధంగా మనం కూడా ఒక సాటిస్ఫైడ్ అడ్మినిస్ట్రేషన్ చేసినాము. నమ్మిన వాళ్ళందరినీ కూడా మనం స్థాయికి తీసుకొచ్చినామన్న ఆశ వాళ్ళకి కల్పించినప్పుడే మనకు కూడా మనశ్శాంతి కలుగుద్ది, మనస్ఫూర్తిగా చేయగలుగుతాం ఈ పని.
రైట్ అన్న, chamala kiran అన్నతోటి మీరు తిరుగుతూ ఉన్నారు కదా, మీకు న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో అని చెప్పేసి మీకున్నదా?
ఉన్నదన్నా.
ఉన్నదా? యుగేంద్ర అన్న నువ్వు చెప్పు.
అన్న 100% మాకుందన్న. నా వ్యక్తిగత న్యాయం కంటే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, chamala kiran అన్న గెలిస్తే ఇక్కడ రాజ్యాంగం రక్షణ కాబడుతుంది. ఆ రాజ్యాంగ హక్కుల ఫలాలు మేమందరం అనుభవిస్తాం అనేది మాకు పూర్తి విశ్వాసం ఉందన్న.
అన్న మీరు చెప్పండి అన్న, అన్నతోటి తిరుగుతూ ఉన్నారు, అన్నకు పని చేస్తూ ఉన్నారు గౌడ సామాజిక వర్గం నుంచి. అన్న గెలిస్తే మీ వెంట ఉండి మిమ్మల్ని పైకి తీసుకొచ్చి పార్టీకి మంచి పరిపాలన అందించే అవకాశాలు ఉంటాయి అనుకుంటారా?
నేను గత 25 సంవత్సరాల సంది ఆయన ఫ్రెండ్షిప్లో ఇద్దరం ఉన్నాం. ఖచ్చితంగా అంటే కుల మతాలకు అతీతంగానే మేము ఫ్రెండ్షిప్ ఇది ఉన్నాం. మాకు ఇప్పటికీ కూడా ఇంతకుముందు భవిష్యత్తు మాకు తరంలో గుర్తుండేటట్టు నేను ఒక రంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన అంటే ప్రతి ఒక్కరు అక్కడ అందరు రెడ్డిసే చేసారు. కానీ నా టైంకు మాత్రం నన్ను ఒక్కరినే ఆ kiran kumar reddy ఉన్నందుకే నేను జిల్లా ప్రెసిడెంట్ అయినా. ఇప్పుడు కూడా ఆయనను ఎందుకు నమ్మి పనిచేస్తున్నాము అంటే ఆయన మాకు ఏదైనా మార్గదర్శకంగా మాకు రేపు ఫ్యూచర్ మాకు లైఫ్ ఇస్తాడన్న ఉద్దేశంతో పనిచేస్తాం.
మీకు ఆ నమ్మకం ఉందంటారు?
ఆ నమ్మకం ఉంది కాబట్టి 25 ఏళ్ళ సంది ఫ్రెండ్షిప్లు ఉన్నాం.
రైట్ అన్న, ఓవరాల్గా చెప్పండి, ఇందాక అన్నాడు మెజార్టీ కాదు ఇంకేం కాదు, గెలుస్తాడా గెలవడా?
ఖచ్చితంగా భారీ మెజార్టీ తోటి
గెలుస్తుండా గెలుస్తలేడా?
భారీ మెజార్టీతో గెలిచామన్నా,
గెలుస్తుండా గెలుస్తలేడా?
భారీ మెజార్టీ తోటి గెలుస్తారు,
భారీ మెజార్టీతో గెలుస్తాం,
గెలుస్తుండా గెలుస్తలేడా?
భారీ మెజార్టీ తోటి గెలుస్తారు.
భారీ మెజార్టీ గెలుస్తాం.
సరే చూద్దాం, గెలిచినాక మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తా అన్న. ఓకే అన్న, ఆల్ the best. మీరు తప్పకుండా ఒక యువకునిగా మీరు గెలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. Thank you.
Thank you, thank you grand.